ఆపరేషన్ సిందూర్ తర్వాత పాకిస్థాన్లోని ఉగ్రవాద సంస్థలు తమ అడ్డాలను ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులకు మార్చినట్లు తెలుస్తోంది. ఖైబర్ పఖ్తుంఖ్వాలోని లోయర్ దిర్ జిల్లాలోని మర్కజు జిహాదే ఆక్సా అనే కొత్త స్థావరాన్ని లష్కరే తోయిబా నిర్మిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఆఫ్ఘాన్ సరిహద్దుకు 47 కిలోమీటర్ల దూరంలో కుంబాన్ మైదాన్లోని ఓ మసీదు పక్కన 4,600 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నాయి. దీన్ని నివాస కాంప్లెక్స్గా, ఆత్మాహుతి దళాల శిక్షణా కేంద్రంగా లష్కరే నిర్వహిస్తున్నట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా గుర్తించారు. డిసెంబర్ నాటికి అక్కడ ఉగ్ర కార్యకలాపాలను ప్రారంభించే లక్ష్యంతో భారీగా నిధులను, వనరులను వినియోగిస్తున్నట్లు సమాచారం. 2006 హైదరాబాద్ బాంబు దాడుల సూత్రధారి నస్ర్ జావేదీ శిబిరానికి కమాండర్గా మహమ్మద్ యాసిన్, అనాస్ ఉల్లాఖాన్ వంటి ముష్కరులు సైద్ధాంతిక ఆయుధ శిక్షణ ఇస్తారని సమాచారం. లోయర్ దిర్లోని ఈ సైట్ను భారత దాడుల నుంచి రక్షణకు సురక్షిత బ్యాకప్ లొకేషన్గా ఎంచుకున్నారు. అక్కడ హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్ర శిబిరం ఉంది. జైషే ఉగ్ర సంస్థ కూడా ఈ ప్రాంతంలో ఓ లాంచ్ ప్యాడ్ను సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. తెహ్రీక్ ఏ తాలిబన్ల ప్రాబల్యం తగ్గించేందుకు ఈ ప్రాంతాన్ని లష్కరే, జైషే ఉగ్ర సంస్థలకు పాకిస్తాన్ అప్పగించనున్నట్లు ప్రచారం జరుగుతోంది.